హలో ఫ్రెండ్స్, నమస్తే. 20 రూపాయలతో రీఛార్జ్ చేస్తే మీ సిమ్ 4 నెలలు పనిచేస్తుంది. చాలామంది స్మార్ట్ ఫోన్ వినియోగించే వాళ్ళు డ్యూయల్ సిమ్ కార్డులు వాడుతుంటారు. సాధారణ ఒకదాన్ని సాధారణ కాల్స్ కోసం, డేటా కోసం ఉపయోగిస్తున్నారు. మరొకటి అత్యవసర పరిస్థితుల కోసం బ్యాకప్గా ఉంచుతారు. సెకండరీ సిమ్ తరచుగా తక్కువ తరచుగా ఉపయోగించబడుతుంది కాబట్టి డిస్కనెక్ట్ని నివారించడానికి రీఛార్జ్ తప్పనిసరి అవుతుంది. అయితే గత జూలైలో రీఛార్జ్ ప్లాన్లో ధరల పెరుగుదల కారణంగా సెకండరీ సిమ్ రీఛార్జ్ పెద్ద సవాలుగా మారింది. ఈ సమస్య నుంచి కస్టమర్లను బయటపడేందుకు TRAI కొత్త రూల్స్ తెచ్చింది. Telecom regulatory authority of India TRAI ఈ సెకండరీ సిమ్లు యాక్టివ్గా ఉంచుకునేందుకు కొత్త నిబంధనలు తెచ్చింది. TRAI కస్టమర్ హ్యాండ్బుక్ ప్రకారం సిమ్ కార్డ్ 90 రోజులు లేదా దాదాపు 3 నెలల పాటు ఉపయోగించుకుంటే అది డియాక్టివేట్ చేయబడినట్లుగా పరిగణించబడుతుంది. ఒక సిమ్ 90 రోజుల పాటు వాడకుండా ఉండి ఇంకా ప్రీపెయిడ్ బ్యాలెన్స్ కలిగి ఉంటే దాని యాక్టివేషన్ అదనంగా 30 రోజుల పాటు పొడిగిస్తారు. బ్యాలెన్స్ సరిపోకపోతే సిమ్ డియాక్టివేట్ చేయబడుతుంది. Incoming, outgoing calls, internet disconnect అవుతుంది. ఒకసారి డియాక్టివేట్ చేసిన తర్వాత సిమ్ కొత్త వారికి కేటాయించడం జరుగుతుంది. అయితే జియో కస్టమర్లకు 3 నెలల వరకు వాడకుండా ఉంచిన రెండో సిమ్ 3 నెలల పాటు యాక్టివ్గా ఉంటుంది. ఆ తర్వాత రీయాక్టివేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది రీఛార్జ్ ప్లాన్ బట్టి వర్తిస్తుంది. అయితే ఎయిర్టెల్ సిమ్ కార్డులు కూడా జియో మాదిరిగానే రీఛార్జ్ చేయకుండా ఉంటే వాడకుండా 90 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. అయితే అదనంగా 15 డేస్ గ్రేస్ పీరియడ్ ఉంటుంది. ఆ తర్వాత కూడా రీఛార్జ్ చేయకపోతే సిమ్ డియాక్టివేట్ అయిపోతుంది. ఇక వొడాఫోన్ ఐడియా సంబంధించి కూడా ఇదే 3 నెలల సిమ్ వ్యాలిడిటీ ఉంటుంది. ఆ తర్వాత మినిమం 40 రూపాయలతో రీఛార్జ్ చేయాల్సి ఉంటుంది. BSNL సిమ్ అయితే 180 రోజులు యూజ్ చేయకుండా యాక్టివ్గానే ఉంటుంది. ఎక్కువ కాలం సిమ్ యాక్టివేట్గా ఉండాలనుకునే వారికి ఇది మంచి ఆప్షన్. 2024 జూలైలో రీఛార్జ్ ప్లాన్లో ధరల పెరుగుదల కారణంగా సెకండరీ సిమ్ రీఛార్జ్ పెద్ద సవాలుగా మారింది. ఈ సమస్య నుంచి కస్టమర్లను బయటపడేసేందుకు TRAI కొత్త రూల్స్ తెచ్చింది. TRAI కస్టమర్స్ హ్యాండ్బుక్ ప్రకారం సిమ్ కార్డు 90 రోజులు లేదా దాదాపు 3 నెలల పాటు ఉపయోగించుకుంటే అది డియాక్టివేట్ చేయబడినట్లుగా పరిగణించబడుతుంది.